బాబాయ్ పట్ట ఏం బాబు మీకు పెద్దకాలని ఆశ లేదా ఏ దారిని వచ్చారో ఆ దారిని వెళ్ళిపోండి ఏమైంది బాబాయ్ ఏమీ లేదు బాబు ఆయన గారి పెద్ద కూతురు ఎవరితోనూ లేచిపోయింది మీలాంటి కొరవలు కనిపిస్తే కనిపించుటే చంపేస్తాడు వెళ్ళిపోండి బాబు నా మాట ఎందుకు పెద్ద లేచిపోయిందంటే చిన్న కూతురు లోపల ఉన్నట్టే కదా నానమ్మా నానమ్మా నా బంగారు తల్లి కదా డోర్ తీయవే తెలుస్తా తీస్తావా చస్తే దీను పెద్ద చిన్న లేకుండా ఎంతెంత మాటలు అందామే నా కొడుకునే ఒకసారి గుర్తు చేసుకో శ్రీ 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 కొండ వీర వెంకట పట్టాభిరామయ్య గారి వంశం ఇప్పుడేమైందమ్మా ఎన్ని మాటలు అన్నారు ఎన్ని మాటలు అన్నారు ఏమన్నారు ఏమన్నారు అక్కను చూసి నేర్చుకోవాలా అక్క పొద్దున్నే లేచి యోగా చేసి స్నానం చేస్తదా పూజగా సద్ది పూజ చేస్తా తులసికోట చుట్టూ తిరిగి దండ పెట్టుకుంటదా రామాయణ భారతాలు చదివి వినిపిస్తుందా అది తన చదువుతో పాటు ఫైనల్ గా నానా నేను చెప్పొచ్చేది ఏంటంటే సైలెంట్ గా ఉన్న వాళ్ళందరూ పద్ధతైన వాళ్ళు అనుకున్నారు మీరు చూసారా వెళ్ళిపోయి ఎంత పెద్ద జరికి ఇచ్చిందో మీకు ఏ పాపం తెలియని నన్ను మాత్రం ట్రైన్ లో జతకొచ్చేసారు నీ తల్లి కొడుకుల్ని చూస్తుంటే నాకు తెగ చాలా వేస్తుంది అబ్బా అప్పా తాళం కప్పా టైనికి నేను చెప్తానమ్మా ఈ రెండు వేడలు ఒకటి పట్టుకో నాన్న నాలాగా రా అమ్మాయిని రూమ్లో వేసి తాళమేసారు ఆయ్యా ఎందుకు నేనేం చేశాను అంత పద్ధతిగా ఉన్న అదే అలా చేసిందంటే అసలే నేను నమ్మను అది కూడా అదే అయ్యా చిన్నపా కాలేజీ నుంచి ఎవరిద్దరు కుర్రాలు మిమ్మల్ని కలవడానికి వచ్చారు అయ్యాను బయట వీళ్ళేనండి గుడ్ మార్నింగ్ సార్ ఏం కావాలి సో బేసికంగా మా కాలేజ్ లో annual day కి డ్రామా వేస్తున్నాం అందులో హీరోయిన్ క్యారెక్టర్ గా మన అమ్మాయి సాహసనయని ప్రిన్సిపల్ గారి పంకాలు. ఒరేయ్ కుర్చీలు తండురా. అయ్యో పెద్దవారు. కిందే కూర్చుంటాం ఏ కదన్ డ్రామాగా చేస్తున్నారు. అదేనండి రామాయణం మహాభారతం మిచిలేసి గరగ తిప్పే తెలగుంటదో అలా ఉంటదండి. ఇది వెరైటీ డ్రామా. ఏదో వెరైటీ డ్రామా వేస్తున్నారంట అంటా దా బిందుగానే. ఇప్పటిదాకా ఎన్న రామాయణం చాలరా బాబు. గుడమ్మకి టిఫిన్ పెట్టాలి. ఓ ఇక్కడే ఉంది. మధ్య కుర్రాలు బాగా రాస్తున్నాయా వేషాలు కూడా బాగా వేస్తున్నారు కానివ్వండి ఓపెన్ చేస్తే కృష్ణుడు సీతను ఎత్తుకెళ్తాడు సార్ సీత మన శాస్త్రే సీతను కృష్ణుడు ఎత్తుకెళ్తాడా అమ్మా ఇక్కడ హైలైట్ ఏంటో తెలుసా దానికి చిన్న కూతురు కూడా జంప్ రా బాబు ఏంటి మావా నా టైము ఆ రోజు ట్రైన్ నుంచి జంపు ఈ రోజు ఇంటి నుంచి జంపు అన్ని చోట్ల అన్ని చోట్ల రా ఎక్కడా కనపడలేదు ట్రైప్లనా YouTube ఇదర్ని ముక్కలు ముక్కలుగా నరికి ఊతులపడేయరా రేయ్ కార్ం చేయరా బస్ అన్ని చోట్ల చిన్న కుర్రాడు నేను చూసుకుంటా ఎవడు బయ్యా కుర్రాడు స్టూడెంట్ స్టూడెంట్ పవర్ బాస్కెట్ బాల్ ప్లేయర్ని కొడతే ఎక్కడికిల్తావు నీకే తెలియదు ఫైటర్ని తంతే ఒక్కొక్కడికి పొక్కలు చూసుకుంటావా చూసుకోరా వాటర్ రాకుండా నువ్వు వచ్చా అయ్యా మీరు చెప్పినట్టే అందరిని కొట్టి నువ్వడేసిండయ్య మరి నిన్ను వదిలేసాడేంటి మీకు చెప్పడానికి ఎవరో ఒకరు ఉండాలి కదయ్యా మీరే ఇదిగో ఇలా మీరే పార్పిటేట్ చేసి మీరే క్వశ్చన్ వేస్తే ఎవరికి యూజ్ అంకుల్ మళ్ళీ క్లారిటీ లేని లేనికో ఫైట్ ఒకటి అక్కడ అమ్మాయి కట్టంగా ఉంది మీరే కదా అన్నారు అక్కడ తీసేశారు ఇక్కడ వేసేశారు అబ్బా అన్నం తింటే ఆకలి తీరుతుంది నీళ్లు తాగితే దాహం తీరుతుంది నిలకళ్ళైన అమ్మాయిని ప్రేమిస్తే ఇదిగా ఇలా దోల తీరుతుంది ఇప్పటి వరకు నాకు నచ్చని పనులు చేసినా ఎందుకు ఊరుకున్నానో తెలుసా వాటితో నువ్వు హ్యాపీగా ఉన్నావు కాబట్టి చిన్నప్పుడు నీకు నడక నేర్పించడానికి నీ పట్టుకున్నాడు ఇప్పుడు నీ జీవితం బాగుండాలని నేను మందలిస్తున్నాడు అయినా ఇంట్లోంచి కూడా చెప్పకుండా వెళ్ళిపోయిందంటే ఎవరితో లేచిపోయిందో నువ్వు మీ నాన్న కలిపితే నా గుండెరా అది రెండు ముక్కలుగా చీలుతుంటే బాధగా ఉందిరా ఇంట్లో ఒకే మాట ఒకే ఆలోచన ఒకే అభిప్రాయం ఉండాలని నా కోరికరా ఆ కోరిక తీరాలంటే మీ నాన్నైనా నీ మాట వినాలి లేదా నువ్వే చెప్పు ఒకసారి అబ్బాయికి చూపించాక ఏ విషయం చెప్తా రైట్ నేను నిన్ను మూడే మూడు ప్రశ్నలు అడుగుతాను సమాధానం తెలిస్తే చెప్పు వదిలేస్తాను ఆ అమ్మాయి ఏమైంట ఎక్కడికెళ్ళింది వెళ్ళింది చెప్పరా మౌనో సమాధానం చెప్పదరా తమరు నోరే చెప్పాలి చెప్పు నానా నాకు తెలీదు అది నెమ్మదిగా కాదు నా చెవులుకి ఇరబడేటట్టు చెప్పు అర్థం కానీ మనసుకి అర్థమయ్యేటట్టు చెప్పు నాకు తెలీదు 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 కానీ నాకు తెలిసిందల్లా ఒక్కటే తను కూడా నన్ను ప్రేమిస్తుందని కుషమా అప్పుడేం మాట్లాడుతున్నాడు రోజు పూజ చేసి అద్దేం ఉన్నాడు మనకి బుద్ధి మనకి కుదిరితే అదే దేవుడి సహస్రం ఇక్కడ ఉందడుగా కనిపించి మాయవైపో అమ్మాయి మాయలో పడి వాడు టైం వేస్ట్ చేసుకోవద్దని చెప్పు ఇదిగా ఈ ఫోటోలు చూపించి ఈ అమ్మాయితోనే వాడి పెళ్ళని చెప్పు తీసుకో ఎలా వసీ మీ నాన్ననికి ఫోటోలు ఇవ్వనడారా ఈ అమ్మాయితోనే నీ పెళ్ళ Where are you Sasha? Where are you Sasha? Oh my God, your... ah, sir. Sir, sir. Ah, sir. Oh God, your... sir. Sir. Oh my Bolo <coughs> <coughs> ఏమైంది సార్ నీకిచ్చిన పాలు నేను తాగేశానని నీకు ఆ కసి పాపం అంతే కదా అసలు మా ఫ్యామిలీ అంతా మీ ఫ్యాన్స్ని మా తాత పేరు నాగేశ్వరరావు మా నాన్న పేరు నాగభూషణం మా అమ్మ పేరు నాగమణి మా ఆవిడి పేరు నాగలక్ష్మి మా అబ్బాయి పేరు నాగచైతన్య చైతన్య ఆఖరికి చిన్నవాడైనా సరే నాగశ్విన్ అని పేరు పెట్టుకున్నాం అందుకని మనము మనము ఒక్కటే ఈ ఒక్కసారికి క్షమించి నన్ను వదిలేయి ప్లీజ్ థ్యాంక్ యూ వెరీ మచ్ ఐ లవ్ యూ ఏంటి ఏమైంది మీ ఒక్కగానొక కూతురు నా కూతురుకి సూసైడ్ పైట లేస్తా కళ్ళు దొబ్బాయ ఒక పక్క కథ అంత ఇంట్రెస్టింగ్ గా ఉంటే అవతల గురువు గారు వెయిట్ చేస్తుంటారు కదా గురుగారు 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 గురువు గారు కోటు ఉంది గురువు గారు ఏడి సార్ అవన్నీ షూ గురువు గారు లేరు షూ కోటుంది షూ ఉన్నాయి షూ అమ్మా ఇక్కడ ఏం చేస్తున్నాడు ఆయన ధ్యానం అన్నయ్య ఉండాలి తపస్సు సార్ ఆ రెండింటికి తేడా ఏంటి ధ్యానం అనుకోండి గంటలో బయటకు వస్తారు తపస్సు అనుకోండి కొన్ని మాట్లాడు అప్పుడు మీ ఒక్కగానే ఒక కూతురు గారి పరిస్థితి ఏంటి సార్ కదా ఏంటి సార్ ఆ కన్నీళ్లు చెప్పండి సార్ ఏం జరిగింది మా నాన్న గుర్తొచ్చారు ఆ రోజు మా నాన్న మీద అరవకుండా ఉండాల్సింది అమ్మ బిడ్డ ఆకలి గురించి చూస్తుంది తండ్రి బిడ్డ భవిష్యత్తు కోసం చూస్తాడు మాకిప్పుడు అర్థమైంది సార్ మీరు మనసులో ఏది దాచుకోకుండా అన్నీ నిజాలే చెప్తున్నారు బ్రదర్ నీకు ఇంకో నిజం చెప్పనా చెప్పండి సార్ చెప్పండి ఇతనేమో రాయి మీద కూర్చున్నా నిజమే నువ్వేమో మీరన్ని నిజాలే చెప్తారు కదా మీరే చెప్పండి రాయి అనుకుని మసాలే మీద కూర్చున్నా ఐ సి ఫైనల్ గా మా నాన్నగారు పంతం నెగ్గించుకున్నారు తను అనుకున్న సంబంధం కంచుకట్ల ఫ్యామిలీని దించాడు ఇంట్లో